అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట. పుట్టినప్పుడు మనం ఏమీ పట్టుకురాము, పోయేటప్పుడు ఏమీ పట్టుకెళ్ళం. మనం చేసిన పాపపుణ్యాలు మాత్రమే మనతో వస్తాయి. అవి అందరికీ తెలుసు. అయినా కూడా ఆ దేవుడు మనకిచ్చిన దానిలో మనకున్నంతలో ఎదుటి వాళ్ళకి సహాయం చేద్దాము అని కూడా ఆలోచన లేకుండా ఉన్నన్నాళ్ళు ఆనందాన్ని మరిచి చిన్న చిన్న మనస్పర్ధలకు అనుబంధాలను వదిలేసి ఉరుకుల పరుగుల జీవితం జీవిస్తున్నాం. ఒకసారి ఆలోచించండి. మనతో వచ్చేది మనం చేసే మంచి పనులతో వచ్చే పుణ్యం మాత్రమే. అది డబ్బే అక్కర్లేదు. మనకు చేతనైన సహాయం ఎదుటి వాళ్ళకి పనికి వచ్చేది, ఎవరికి ఇబ్బంది కలగదు అనుకుంటే చాలు. ఒక చిన్న కథ విందాం. ఒక వ్యాపారవేత్త ఎలాగైనా ధనం సంపాదించాలని చాలా కష్టపడి సుమారు 1000 కోట్లు సంపాదిస్తాడు. ఒకరోజు ఆ వ్యాపారవేత్త తాను ఎంతో కష్టపడి చెమటోడ్చి సంపాదించిన ధనం తాను చనిపోయినా సరే ఎవరికీ ఒక పైసా ఇవ్వకూడదని బాగా ఆలోచించి పేపర్లో ఒక ప్రకటన ఇస్తాడు. ఏమనంటే, ఎవరైతే నేను చనిపోయిన తర్వాత నా డబ్బు నాతో తీసుకువెళ్ళే సులువైన సలహా ఇస్తారో వారికి 10 కోట్లు ఇస్తాను అంటాడు. నెల గడిచినా ఎవరూ రారు. అప్పుడు 100 కోట్లు ఇస్తాను అని అంటాడు. ఒక్కరు కూడా రారు. దానితో చాలా బెంగగా ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక జ్ఞాని వచ్చి, నేను మీ డబ్బు మీరు చనిపోయిన తర్వాత కూడా మీతో వచ్చే సులువైన సలహా చెబుతాను అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారవేత్త ఎలా అని ప్రశ్నిస్తాడు. దానికి ఆ జ్ఞాని ఆ వ్యాపారవేత్తతో, మీరు అమెరికా, ఇంగ్లాండ్, జపాన్ ఎప్పుడైనా వెళ్ళారా అని అడుగుతాడు. దానికి ఆ వ్యాపారవేత్త వెళ్ళాను అని చెప్తాడు. అమెరికాలో మీరు మీ రూపాయలు ఎలా ఖర్చు చేస్తారు అని అడుగుతాడు. దానికి ఆ వ్యాపారవేత్త, మన భారతదేశంలో నోట్లు అమెరికాలో చెల్లవు కదా, నా రూపాయలను డాలర్లుగా మార్చుకొని వెళ్తాను అంటాడు. ఇలాగే ఏ దేశం వెళ్తే ఆ కరెన్సీ కింద నా రూపాయలు మార్చుకొని వెళ్తాను అంటాడు. అప్పుడు జ్ఞాని ఇలా చెప్తాడు, ఓ కోటీశ్వరుడా, అలాగే నీవు చనిపోయిన తర్వాత కూడా నీ డబ్బు నీతో రావాలి అంటే నీవు వెళ్ళాలని నిర్ణయించుకున్న దేశంలాగానే ఒకవేళ నీవు నరకానికి వెళ్ళాలి అనుకుంటే నీ డబ్బును పాపంలోనికి మార్చు, అంటే దుర్వినియోగం చేసి. అలాగే ఒకవేళ నీవు నీ దేవలోకానికి వెళ్ళాలి అనుకుంటే నీ డబ్బును దాన ధర్మములు చేసి పుణ్యంగా మార్చుకో అని చెప్పగానే ఆ ధనవంతుడికి జ్ఞానోదయం కలిగి ఆ జ్ఞానికి 100 కోట్లు తీసుకోమంటాడు. దానికి ఆ జ్ఞాని, నేను కష్టపడి పనిచేయకుండా ఒక పైసా కూడా తీసుకోనని చెప్పి సున్నితంగా తిరస్కరిస్తాడు. అప్పుడు జ్ఞానోదయమైన ఆ ధనవంతుడు తన ఆస్తికి ఆ జ్ఞానిని నిర్వాహకుడిగా నియమించి తగినంత జీతం తీసుకోమని చెప్పి తన సంపద అంతా సన్మార్గంలోనికి పుణ్యంలోనికి జ్ఞాని సలహాతో ఖర్చు చేస్తాడు. పాపకర్మలన్నీ తొలగి మంచి కర్మ వల్ల పుణ్యగతులకి వెళ్తాడు. మనం కష్టపడి సంపాదించింది మంచి ధర్మ మార్గంలో ఖర్చు చేసి పుణ్యంగా మార్చినా కూడా పుణ్యలోకానికి వెళ్తే మళ్ళీ ఎప్పటికైనా ఈ భూలోకంలోనే జన్మించాలి. అలా కాక ఆ పుణ్యఫలాన్ని పరమాత్మకే సమర్పించి ముముక్షువులుగా మారి మోక్షానికి, అంటే మరలా తిరిగిరాని వైకుంఠానికి వెళదామా? ఆలోచించుకోండి.